హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ రోజు వీడియో ఏంటంటే, annamayya నడిచిన నడకదారిలో tirumala padayatra చేసేటప్పుడు చాలామంది ఒక దరిద్రమైన తప్పు అయితే చేస్తారు. ఆ తప్పు నేను కూడా చేసినాను. ఆ తప్పు ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను, మిస్ కాకుండా చూడండి. tirumala padayatra రెండవ రోజు కుక్కలదొడ్డి కేశవరెడ్డి స్కూల్ దగ్గర నుంచి భానుస్వామి ఆధ్వర్యంలో స్టార్ట్ అవుతుంది. మొదటి రోజు పాదయాత్రకు రాని వాళ్ళు ఉంటే రెండవ రోజు ఈ కుక్కలదొడ్డికి వచ్చి tirumala padayatరలో పాల్గొంటారు. కొన్ని వేల మంది జనం పొద్దున్నే 6 గంటలకల్లా కుక్కలదొడ్డి ప్రాంతానికి అయితే వచ్చారు. కుక్కలదొడ్డి అనే ఊరు నుంచి అడవిలో అయితే పాదయాత్ర చేయాల్సి ఉంటది. అడవిలోకి పోయే మార్గంలో 2 ట్రైన్ ట్రాక్లు అయితే వచ్చాయి. చాలా జాగ్రత్తగా అటుపక్క ఇటుపక్క చూసి దాటుకోవాలా. దట్టమైన శేషాచలం అడవుల్లో నడుచుకుంటా పోయేటప్పుడు మనకు అక్కడక్కడ కొండల్లో ఏర్లు పారుతా కనపచ్చాయి. అంత పెద్ద అడవిలో కొండ ఏరు గలగల పారుతా ఉంటే మీరు సెల్ఫీలు వీడియోలు తీసుకోకుండా అసలు ఉండలేరు. వాగులు వంకలు పారుతా ఉన్న భక్తులు వాటిని లెక్క చేయకుండా దాటుకుంటూ వారి పాదయాత్రనైతే కంటిన్యూ చేస్తారు. annamayya నడిచిన నడకదారుల్లో మనం అడవిలో పాదయాత్ర చేసుకుంటూ పోతా ఉంటే మనం ఎప్పుడు చూడని వినని ప్రదేశాలు అయితే మనకు ఎదురవుతాయి. ఆ విధంగా మనకు మొదటగా ఎదురయ్యే ప్రదేశము అవ్వాతాత గుట్ట. కూర్చుంటే లేవటానికి కూడా బుద్ధి పుట్టని ఒక పచ్చటి కొండలో ఈ అవ్వాతాత గుట్ట అయితే ఉంటది. ఇక్కడ అవ్వకు ఒక రాయి, తాతకు ఒక రాయి వేసి కోరికలు కోరుకుంటే కోరికలు నెరవేరుతాయంట. ఎగుడు దిగుడు కొండలు ఎక్కుతూ కొంచెం దూరం ముందుకు పోయిన తర్వాత సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గుర్రం వేసుకుని వచ్చి ఒక కొండ మీద అడుగు పెట్టిన స్థలానికి అయితే చేరుకుంటాము. ఈ పవిత్రమైన స్థలాన్ని గుర్రపాదం లేదా గుర్రపడుగు అంటారు. ఈ పవిత్రమైన స్థలానికి పూజలు చేసిన తర్వాత అడవిలో కనిపించే చిత్ర విచిత్రమైన చెట్లను, అడవి పుట్టలను దాటుకుంటూ కొంచెం దూరం ముందుకు పోయినాక సాక్షాత్తు annamayya స్వామి padarakshalu వదిలిన చోటు annamayya సత్రానికి అయితే చేరుకుంటాము. annamayya satram దగ్గర మనకు ఎక్కడ చూసినా దారి పొడుగునా వదిలేసిన చెప్పులు అయితే కనపచ్చాయి. annamayya స్వామి చెప్పులు వదిలేశాడన్న ఒక కారణాన్ని పట్టుకొని వచ్చిన భక్తులందరూ ఇక్కడ చెప్పులు వదిలేసి వెళ్ళడం ఎంతవరకు న్యాయమో నాకైతే అర్థం కావట్లేదు. ఈ పవిత్రమైన కొండకు annamayya స్వామి padarakshalu వేసుకోరావడం వల్ల స్వామివారి దర్శనం కాలేదని, ఎప్పుడైతే padarakshalu వదిలాడో అప్పుడే స్వామివారి దర్శనం అయిందని పురాణాలు చెప్తున్నాయి. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, annamayya padarakshalu వదిలేసిన స్థలంలోనే భవిష్యత్తులో భక్తులు కూడా padarakshalu వదిలేసి వెళ్తారని ముందే annamayya గ్రహించి ఈ పవిత్రమైన తిరుమల కొండకు padarakshalu వేసుకోరావడం వల్ల నాకు స్వామివారి దర్శనం కాలేదని, మీరు కూడా padarakshalu వేసుకోరావద్దని ఎన్నో శతాబ్దాల ముందే చెప్పకనే చెప్పినాడు. పెద్ద పెద్ద వర్షాలు పడినప్పుడు ఈ చెప్పులన్నీ కొట్టుకొని పోయి అడవిలో ప్రవహించే స్వచ్ఛమైన నీరు కూడా కలుషితమైపోతది. అంతేకాకుండా ఈ తిరుమల కొండ మీద ఎన్నో రకాల అడవి జంతువులు అయితే ఉంటాయి. వాటికి ఆహారం దొరకనప్పుడు పొరపాటున ఈ చెప్పులు కన్నా తింటే వాటి ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఉంది. ఇన్ని సమస్యలు తలెత్తేదానికి తిరుమల కొండ పోయే భక్తులు కారణం కావద్దనేదే నా ఉద్దేశము. ఎవరో చెప్పులు వదిలేసి వెళ్తా ఉంటే వాళ్ళని చూసి కొంచెం కూడా ఆలోచించకుండా నేను కూడా చెప్పులు వదిలేశాను. క్షవరం అయితే గానీ వివరం తెలియదంటారు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందుకురా చెప్పులు వదిలేశాను annamayya satram దగ్గర అని చెప్పేసి బాధపడుతూనే ఉన్నాను. కొత్తగా annamayya నడిచిన నడకదారిలో తిరుమలకు పోయే భక్తులు ఎవ్వరూ నేను చేసిన తప్పు చేయకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మన పురాతన దేవాలయాలు, అటవీ సంపద మన ద్వారా నాశనం కాకుండా మనమే కాపాడుకుందాం. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, జై హింద్.